Friends, welcome back to our channel. డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు తెలంగాణ విద్యాశాఖ ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. అదేంటంటే స్పోర్ట్స్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయమని అయితే అప్డేట్ ఇచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, తెలంగాణ డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ లాస్ట్ ఆప్షన్ చూసినట్టయితే స్పోర్ట్స్ డాక్యుమెంట్ అప్లోడ్ అని మనకు ఒక విండో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈ స్పోర్ట్స్ డాక్యుమెంట్ అనేది ఎవరు అప్లోడ్ చేయాలంటే ఎవరైతే స్పోర్ట్స్ కోటా పెట్టి ఉన్నారో, అప్లై చేసేటప్పుడు ఎవరైతే స్పోర్ట్స్ కోటా పెట్టి ఉన్నారో వారు మీ యొక్క స్పోర్ట్స్ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 2 వరకు ఈ స్పోర్ట్స్ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుందని మనకైతే తెలుస్తుంది. సో ఆ తర్వాతనే మనకు ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో ఫైనల్ కీ పైన అయితే తుది కసరత్తు అయితే కొనసాగుతుంది ఈ మంత్ ఎండ్ వరకు. సో మనకు 31 లోపు ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉన్నట్టయితే సమాచారం. మొత్తానికైతే ఫలితాలు అయితే జిఆర్ఎల్ కానీ 1-3 కానీ సెప్టెంబర్ 2 తర్వాతనే మనకు రాబోతున్నాయని తెలుస్తుంది. ఇది ప్రస్తుతం టీజీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసి ఉన్నవారున్నారో వారు ఖచ్చితంగా మీ యొక్క డాక్యుమెంట్ని ఈ లింక్ ద్వారా అప్లోడ్ చేయండి. దీనిపై క్లిక్ చేస్తే మీ యొక్క hall ticket number, registration number, date of birth అడుగుతుంది. ఆ తర్వాత ప్రొసీడ్ బటన్ పైన క్లిక్ చేస్తే మనకు మీ యొక్క డీటెయిల్స్ వస్తాయి. సో ఆ తర్వాత అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క స్పోర్ట్స్ డాక్యుమెంట్ని అప్లోడ్ చేయండి. ఇది ప్రజెంట్ టీజీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.